ఏంటి ఇషా ఆంటీ, కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నావు? బీపీ షుగర్ కానీ ఏమైనా ఎక్కువైందా? అంటే ఏజ్ బార్ అయింది కదా అని.
నీ పని తర్వాత చెప్తానే. నేను ఆలోచిస్తుంది మాధవి గురించి. ఈ మధ్య రీల్స్ పెట్టడం లేదు, ఎక్కడా కనబడట్లేదు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. Tension tension tension. ఏం తెలియట్లేదు. ఇల్లు కొనేసుకుందేమో, లేకపోతే కారు కొనేసుకుందేమో, లేకపోతే జ్యువెలరీ కొనేసుకుందేమో.
ఆగండి ఆంటీ, టెన్షన్ పడకండి, ఉండండి నేను చెప్తాను. లాస్ట్ వీక్ మిస్సిసాగా నుంచి మిల్టన్ వెళ్ళిందని సులోచన చెప్పింది నాకు. అక్కడ కన్స్ట్రక్షన్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా హౌస్ కొనేసిందంటారా?
అంటే ఇల్లు కొనేసిందంటావా?
లేదా ఆ ముందు వారం స్కార్బోరో వెళ్ళింది అని పూర్ణ చెప్పింది నాకు. ఏదైనా జ్యువెలరీ కొనేసిందంటారా? లేదా ఆ ముందుకి వారానికి మధ్యలో మార్కం వెళ్ళిందని తెలిసింది. అక్కడ కారు కంపెనీలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఏదైనా కారు కొనేసిందంటారా? అర్జెంటుగా కనిపెట్టాలి మనం. వెయిట్.
అయ్యో, ఏం కొన్నాదో తెలియట్లేదే, ఎలా తెలుసుకోవాలి? Tension tension tension.
ఆగండి ఆంటీ. హాయ్ మాధవి, ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను.
ఏం లేదు, ఈ మధ్య బాగా గుర్తొచ్చి చేశాను. ఏంటి ఈ మధ్య రీల్స్ కూడా పెట్టట్లేదు? నీ రీల్స్ భలే ఫన్నీగా ఉంటాయి.
అబ్బో, ఊరికినే చేరు మహానుభావులు. ఏంటి సంగతులు? అడుగు, ఇల్లు గురించి అడుగు.
ఏంటి అంత బిజీ? ఇల్లు కొంటున్నావా ఏంటి?
ఇల్లా? ఏం లేదు లావణ్య. ఇల్లు కొనలేదా? అమ్మయ్యా.
ఓకే ఓకే, కార్ కానీ తీసుకున్నావా ఏంటి?
కారా కాకినాడ కాజా? మీ అన్నయ్య గురించి తెలిసిందే కదా. ఇల్లు కొనలేదు, కారు కొనలేదంట. అమ్మయ్యా, ఇప్పుడు 9 o'clock serial చూసి ప్రశాంతంగా బిర్యానీ తిని పడుకోవచ్చు. Bye bye.